Indecent fellows.
You're right. ఏం గురు ఆశ్చర్యంగా ఉందా? నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు. What's name? Take the soda, take the water bottle, open blouse, remove dupatta, you kiss. ఏం గురు, పోలీస్ స్టేషన్లో ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడు, మనం తొందరగా బయటకు వెళ్తాం.
Excuse me, excuse me, ఇక్కడ స్టేషన్ చార్జ్ ఎవరు? Who is the station incharge? Hello, excuse me,
Sir ఏంది సార్, సీఏ వచ్చినంత వరకు ఏమీ అవ్వదు. ఇలా వచ్చి కూర్చోండి సార్. ఎందుకు సార్, వాళ్ళ వల్ల ఏం అవ్వదు.
hello, excuse me, please wake up. Hello,
ఏ ఏందివా?
అరే sir, I want make a call. I want to talk to A C P Durga.
Nellore Peddareddy వద్దా?
Hello, excuse me, please wake up.
ఏ ఏందిరావా లొల్లి?
బ్రోతలతో కనిపిస్తే తీసుకొచ్చినా సార్, ఇక్కడికి వచ్చి ఎక్స్ట్రాలు చేస్తున్నాడు.
ఏయ్ లోపటైరా.
ఏయ్ చల్ నడు.
ఏ జరా చూసి సప్పుడు రావద్దు.
అబ్బా
ఏం పంచాయతీ రావాయి, పండుకోనియరు.
Sir.
ఏయ్, బండి పక్కన పెట్టు. ఓయ్, ఈయనెవర్రా?
నమస్తే సార్.
సలాం సాబ్.
ఏమిటే నువ్వెలా వచ్చావు? ఈ ఏరియాకి ఎప్పుడు రావు కదా. ఈ కేసు ఏంటయ్యా?
ఈ బ్రోతలతో దిగుతుంటే తీసుకొచ్చాను సార్.
ఆయన అలాంటి వాడు కాదు సార్. మన లొల్లి కృష్ణ అనవసరంగా ఆయనతో గొడవ పెట్టుకొని
ఏం గొడవ?
ఆ సెంటర్లో అది డబ్బుల డబ్బా ఉంది సార్, అందులో అదేదో నొక్కితే డబ్బులు వస్తుంది కదా సార్, ఆ డబ్బుల డబ్బా వల్లే సార్ అందులో డబ్బులు తీసుకుని కూడా మన కృష్ణ గొడవ పెట్టేశాడు.
ఏటీఎం సెంటర్.
ఆ గొడవలో తలకి దెబ్బ తగిలి కృష్ణ కింద పడిపోయాడు సార్. సార్ ఇందులో ఆయన తప్పేమీ లేదు సార్. కేవలం నన్ను కాపాడడానికి ఆయన ఈ పని చేశాడు సార్. సార్ నేను ఇప్పటి వరకు ఈయన గురించి ఇంత మంచిగా మాట్లాడినట్టు ఎవరి గురించైనా మాట్లాడానా? ప్రతిరోజు మీరు నన్ను తీసుకొచ్చి ఈ సెల్లో పడేస్తారు సార్. మా లొల్లి కృష్ణ వచ్చి మీకు డబ్బులు కట్టి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తాడు సార్. అతని గురించి నేను ఇంతగా మాట్లాడుతున్నానంటే అతను ఎలాంటి వాడో అర్థం చేసుకోండి సార్.
అంటే నీ మాట విని ఇప్పుడు ఆయన వదిలేయాలా? ఆయన ఏమైనా జెంట్లమేనా?
ప్లీజ్ సార్, నా మాట వినండి సార్. ప్లీజ్ సార్, పోనీ వదిలేయకండి సార్. కనీసం ఒక ఫోన్ అయినా చేసుకొనియండి సార్.
ఏ, ఆయన దగ్గర సెల్ లేదా?
సార్ బ్యాటరీ అయిపోయింది సార్, ప్లీజ్ ఒక్క ఫోన్ సార్.
ఓకే ఓకే, ఓయ్ అతను ఫోన్ చేసుకొని నేను బయటికి వెళ్ళొస్తా.
ఉమ్. అరే యాది, గా సెల్ ఓపెన్ చేయరా.
హలో,
అరే బాస్, నేనే మాట్లాడుతున్నాను.
చెప్పరా.
ఆ స్టేషన్ నుంచే మాట్లాడుతున్నాను రా.
ఏ స్టేషన్ రా?
స్టేషన్ ఏ స్టేషన్ సార్?
మొగల్పురా.
మొగల్పుర స్టేషన్ నుంచి. నువ్వు మీ ఏసీపీ గారితో మాట్లాడావా?
ఈ టైంలో ఫోన్ చేయడం బాగుండదురా.
అరే ప్రాబ్లమ్స్ ముహూర్తాలు పెట్టుకొని రావురా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇంకో పావు గంటలో ఏసీపీ గారు ఇక్కడ ఉండాలి, నన్ను విడిపించాలి. That's all.
సరే చేస్తాను.
Thank you.
Sir కూర్చోండి సార్.
It's okay.
ఆ, ఆ, టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా?
No.
Coffee.
Yeah, two coffee.
Narasimha, మూడు కాఫీ స్పెషల్ ప్లీజ్. ఆ,
అంటే వాడి పేరు అభి అంటే మన సీనియర్, చాలా మంచివాడు.
ఆ
నాకు తెలిసి అతనే తప్పు చేయడు.
నేను చూస్తా. అరే నేను చూస్తా అంటున్నా కదా, నేను చూస్తానయ్యా.
ఎలాగైనా హెల్ప్ చేయండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
మేడం.
మురళి, ఏందయ్యా లొల్లి? అభిరామ్ అంటే ఎవరు? అభిరామ్ అంటే నువ్వేనా?
అవును మేడం, నమస్తే.
దుర్గా ఐపీఎస్. కూసో.
Thank you madam.
ఆ ఏంది నీ కథ?
మేడం, నేను బోస్ కొలీగ్ని.
తెలుసు, అందుకనే కదా నేను వచ్చింది.
ఈ అమ్మాయి పేరు గులాబీ. అంటే అది తను తను
అసానిది తెలుసు, వెనక తిరిగి చెప్పు.
అంటే అది ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుండగా మధ్యలో దారి.
జరాగు.
జోకుమయ్యా జోకు, జోకుమయ్యా జోకు నువ్వు గాని.
ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుండగా మధ్యలో వర్షం పడింది మేడం. నా కారు ఆగిపోయింది. అక్కడ ఈ అమ్మాయి నాకు పరిచయం అయింది.
అదే వాన కురిసింది, పోరు తడిసింది, నీకు మూడొచ్చింది, పాట వేసుకున్నారు. కేల్కతం. వెనక తిరిగేమా?
లొల్లికృష్ణ అనేవాడు ఈ అమ్మాయి బ్రోకర్ అండి. వాడు బండారు బాబు అనే కార్పొరేటర్ దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాడండి. అయితే ఈ అమ్మాయికి అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదండి. ఆ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను నేను చెప్పానండి. వాడితో కలిసి మేము ఏటీఎం దగ్గరికి వెళ్ళామండి. వాడు ఆ డబ్బు తీసుకుని ఇంకా డబ్బు కావాలంటూ కత్తితో బెదిరించాడు మేడం. అప్పుడు నేను మనం ఒకటి కొట్టాను, అయితే స్పృహ పడిపోయాడండి. అది జరిగింది. అయితే ఈ అమ్మాయికి ఏం తెలీదు. మీరు ఎలాగైనా ఈ అమ్మాయిని వాడి నుంచి కాపాడాలి మేడం, ప్లీజ్.
మురళి
మేడం.
గీ కృష్ణెవడయ్యా?
గాడ అమ్మాయిల బ్రోకర్ మేడం.
అచ్చా,
గాడు ఏడకు పోతే ఆడ పెద్ద లొల్లి, గాందుకే అని లొల్లి కృష్ణ అంటారు మేడం.
ఆహా, గీని వెనక కథ ఏంది?
మేడం
గీని బ్యాక్గ్రౌండ్ ఏంది భయ్యా?
గానికి అంత సీన్ లేదు మేడం, గాని మీద మస్తు కేసులు ఉన్నాయి.
అట్లనా? మళ్ళీ గీనితోటి మనకెందుకు భయ్యా లొల్లి? ఇగో రేపే కదా ఎలక్షన్స్.
అవును మేడం.
గాని నువ్వు చూసుకో, నేను ఇక్కడ ఫైల్ క్లోజ్ చేస్తా, పని అయిపోతుంది.
షో మ్యామ్. Okay ma'am. Okay ma'am. Okay ma'am.
ఏందో అభి, నీ ప్రాబ్లం పోతుంది.
Okay madam, Thank you madam.
ఇక పోయిరా.
ఒక్క నిమిషం,
ఏంటి
అరే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పోరగాళ్ళ కథ మనకు తెలవంది ఏమున్నది?
పిలిచారా మేడం?
ఆ నిన్ను కాదు, నిన్ను కాదు, నువ్వు ఓయా నువ్వు.
నువ్వు రా చెప్తాను.
ఏంటి ఏంటి గులాబీ, ఎందుకు ఇలా లాక్కొస్తున్నావు చెప్పు.
ఎంత పని చేసావు గురు, ఆ కృష్ణగాడి పేరు చెప్పి తప్పు చేసావు.
లేదే, వాళ్ళు కూడా వాడి మీద కేసులు కొట్టేసి ఫైల్ క్లోజ్ చేస్తామన్నారు కదా, ఇంకా మనమే వాడికి ఫేవర్ చేసినట్టు.
అయ్యో, ఫైల్ క్లోజ్ చేయడం అంటే చంపేయడం.
పోతే పోయాడు, పీడబోతుంది.
గురు పాపం గురు, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు చాలా సాయం చేశాడు. అంతేకాకుండా వాడికి తల్లి చెల్లి కూడా ఉన్నారు. వాడి మీదే ఆధారపడ్డారు. వాడు చస్తే వాళ్ళు బతకలేరు, అమాయకులు. వాడిని చంపడం వద్దు గురు.
ఆంటీ.
అవు నేనేరా.
ఆంటీ.
అరే బోసుగా, ముందుగా ఈ సంగతి చెప్పు నాకు.
ఏంటంటీ?
నీ దోస్తు మంచోడా కాడా?
అయ్యో, ఎందుకలా అడుగుతున్నారు?
అదేం లేదురా, ముందుగాలుగా బజార్ దాన్ని బచాయించమన్నాడు, బచాయించిన. గిప్పుడేంద్రా బాయ్, గా బజార్ దాన్ని బ్రోకర్ గారు కూడా బచాయించమంటున్నాడు. దానికి ఏమైనా దిమాగ్ ఖరాబ్ అయిందా? గడ్డని ఏమనుకుంటున్నాడు? గంతే, దాని మీద డౌట్ వచ్చి నీకు నేను ఫోన్ కొడుతున్నా. ఈ సంగతి చెప్పు మళ్ళా.
అలాంటిదేం లేదంటీ, నేను ఇదివరకు మీకు ఎవరికి రికమెండ్ చేయలేదు కదా. ఈ అబ్బాయి చాలా మంచోడు ఆంటీ.
ఆహా గట్లనా, సరే చేస్తా గానీ నాకు జర డౌట్ వస్తున్నది. ఈ కథల నీకు కూడా ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా? నీ కూడా తిరుగుతున్నావా రాత్రులు?
లేదా ఆంటీ, లేదు.
ఆ జాగ్రత్త, నా సంగతి తెలుసు కదా, తోలు తీస్తా బిడా.
తెలుసా ఆంటీ. ఆంటీ, ఆడిని ఎలాగోలా విడిపించండి Aunty please aunty.
ఆ చేస్తా చేస్తా.
Please aunty.
అరే నేను చేస్తా బాయ్, నాకు తెలుసు కదా, నేను ఏదో ఒకటి చేస్తా. కానీ నీ ముందుగా ఫోన్ పెట్టాయి, నా పని ఉన్నది, నేను వెనక చేస్తా, ఫోన్ పెట్టు.
అలాగే అలాగే ఆంటీ. అలాగే ఆంటీ.
ఏహని ఆ చెప్పు.
ఏందే ఇంత లేటు? ఇంటికి వస్తున్నావా లేదా?
వస్తున్నా, కానీ జర లేట్ అవుతుంది.
ఏమైంది?
ఏమైతుంది, పోలీస్ స్టేషన్ కదా, జర కిరికిరి అవుతుంది గంతే. నువ్వు వండుకోరాదయ్యా, ఊకెందుకు పరేషాన్ చేస్తావా? ఇగో నేను ఇంటికి లేటుగా వస్తున్నా అని ఫుల్ మందు కొట్టేసినావు అనుకో, ఇంటికి రాగానే నీ తల్లి కుతికే బట్టి పిసికి మొత్తం మందు కక్కిస్తా. నాకు బి రెండు పెగ్గులుంచాలే. ఇక నువ్వు వండుకో.
ఎవరు మేడం?
మా ఇంటాయన.
ఆ, ఉమ్.
అది ఎప్పుడు ఇంటికి పోదామన్నా ఈ పోలీస్ స్టేషన్ ఏదో ఒక కిరికిరి వస్తుంది, పోనే పో. ఏ ఏడయ్యా మీ సీఏ?
ఆ, అది, అది, ఇది, ఇప్పు- ఇప్పు-
డాక్టర్ గారు, వీడు ఎలాగైనా స్పృహలోకి రావాలి. ఓ కేసులో వీడు కీలకమైన వ్యక్తి, మెయిన్ విట్నెస్.
మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి. రాలేదు అంటే ఇంకా సేపాకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
నా ఎక్స్పీరియన్స్లో దెబ్బ తగిలి ఇంతసేపు స్పృహలో లేకుండా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.
కష్టపడి తీసుకొచ్చాను, వేరే ట్రీట్మెంట్ లేదా డాక్టర్?
లేకే ఉంది, కరెంట్ షాక్ ఇవ్వడమే.
కరెంట్ శాఖ. వామ్మో, నేను ఎక్కడున్నాను? నాకేమైంది? ఎవరు మీరంతా? ఎవరు మీది?
నేను చెప్తాను నాన్న.
అమ్మ గుర్తొచ్చింది, మీరు సీఏ కదా?
గుర్తొచ్చిందా? తిక్క కుదిరింది. ఇలాంటి రోగాలకి మీ ట్రీట్మెంటే correct. Damn tired, no more patients.
ఎరా, ఆ డబ్బు ఎక్కడా?
ఏ డబ్బు?
నాకు అనవసరంగా కోపం తెప్పించకు. వందా?
గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది. నమస్కారం, వెళ్ళండి.
రై చెప్పరా, చెప్పు. ఏటీఎం దగ్గర ఏం చేస్తున్నావు నువ్వు?
మళ్ళీ వచ్చారండి. ఏటీఎం ఏటీఎం అండి.
చెప్పరా. రై చెప్పరా. రై వదులుతావు అనుకున్నావా? రై
ఏంటండి అది మేడం నమస్కారం.
రండి మేడం, వీడిని ఇంట్రాగేట్ చేస్తున్నాను మేడం. ఏం జరిగిందో చెప్పండి. చెప్పట్లేదు మేడం. చెప్పరా.
ఏంటి సార్?
అయ్ చెప్పు
సార్ ఏం చెప్పమంటారు సార్? అయ్యో,
డబ్బుది
మేడం.
డబ్బుది అక్కడి. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా?
ముచ్చటగా మూడు
లే మేడం, ఎనిమిది కేసులు ఉన్నాయి.
అంటే మాడు పగిలింది కదా, మర్చిపోయా.
నీ గురించి నీకే తెలవదు. రేయ్, నువ్వు బతకడం అవసరమా? నిన్ను చంపేస్తా.
మేడం నీకు దండం పెడతాను, నన్నేం చేయకండి, నేను నిజంగా మారిపోతాను, నా తల్లి మీద ఒట్టు.
నీ యవ్వ తల్లి మీద ఒట్టాయి, నీ సిగ్గులేదురా? నిన్ను చంపేస్తే పోస్ట్ మార్టం కూడా ఇక్కడే అయిపోతుంది.
పోస్ట్ మార్టమా? వచ్చే గులాబీ మాట్లాడమంటే నీకు ఎంత సాయం చేశానే.
మేడం, నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయకండి. కావాలంటే ఈ ఊరు నుంచి వెళ్ళిపోతాను.
అంటే పక్కూర్లో మకాం పెడతావే?
కాదు మేడం, కష్టపడి పనిచేస్తాను. ఓసే గులాబీ, నన్ను ఇలా ఇరికిచ్చేసావేంటే? మాట్లాడవేంటే?
ఏం మాట్లాడను రా? నన్ను పూర్తిగా నాశనం చేసింది నువ్వే. నన్ను చదివిస్తానన్నావు, నన్ను గొప్పదాన్ని చేస్తానన్నావు. ఇదే నా గొప్పదనం అంటే? మేడం, వీడిని చంపేయండి, వీడు బతకూడదు.
వామ్మో, ఏదో ఆ టైంలో అలవాటు చొప్పున అబద్ధాలు ఆడేశాను. ఒకళ్ళని హీరోయిన్ చేస్తానని చెప్పాను, ఒకళ్ళని సింగర్ని చేస్తానని చెప్పాను, ఒకళ్ళని ఫారెన్ పంపిస్తానని చెప్పాను. ఫ్లోలో లక్ష అంటాం, నేను చెప్తే అన్ని నమ్మేటవేనా?
నోర్మై, నువ్వు చెప్తేనే కదా అది నమ్మింది.
కరెక్టే మేడం, బుద్ధి వచ్చింది మేడం. ఒకవేళ మీరు నన్ను క్షమించి వదిలేసినా ఆ బండారు బాబు గాడు గులాబీ నన్ను కలిపి చంపేస్తాడు.
బండారు బాబుకు ఫోన్ కలపరా.
హలో అన్నా, నేను
ఏంద్రా లొల్లి, గులాబీ ఏదిరా?
అన్న ఇంకా నా చేతుల్లో ఏమి లేదన్నా. ఇదిగో ఏసీపీ గారు మాట్లాడతానట, లైన్లో ఉన్నాడు.
Hello, A C P Durga here. ఆ ఆ దుర్గనే.
నమస్తే మేడం.
అవును గాని గులాబీ నీకు ఎరికే కదా, ఆ పిల్ల కోసం మేము తిరుగుతున్నామంట.
అవును, ఈరోజు దాన్ని వదిలేదు లేదు, ఎప్పటి సొంత దానికోసం ఎదురు చూస్తున్నా.
సోడో గియన్ని వెనక తిరిగి ముందు నువ్వు ఆ పిల్లని మర్చిపోవాలి.
అదేంది మేడం?
నేను చెప్తున్నా కదా, నువ్వు మర్చిపోవాలి.
మేడం, నేను దానికి అడ్వాన్స్ కూడా ఇచ్చిన.
ఏ ఇవన్నీ నాకు ఎరికేనా బాయ్?
అది కాదు మేడం.
బండారు, నేను నీకు మర్యాద చెప్తున్నా, నువ్వు వినాలి. నాకు గనక కిరాకు తెప్పించినావు అనుకో, మళ్ళీ నీ పాత ఫైళ్ళని నా టేబుల్ మీద ఉంటాయి. గండ్లని బ్లూ ఫిలిం కథ కూడా ఉన్నది. మళ్ళీ ఇది వాల్ పోస్టర్లు అంటే గోడ మీద ఎక్కకుండా చూసుకో.
గదంతా ఎందుకు మేడం, ఆ మనీ మర్చిపోవాలా అంతే కదా. ఈ మాత్రం దానికే గుస్తవుతారు ఎందుకు మేడం?
గుడ్, ఇప్పుడు నీకు మంచి సమజైంది అనుకుంటా. మళ్ళా గీయన్ని నువ్వు మర్చిపోయినావు అని నన్ను అనుకోమంటావా?
అది ఎప్పుడో మర్చిపోయినా మేడం.
గుడ్, మంచిగుండు. అంటే ఇప్పుడు మన ఖేల్ ఖతం, దుకాన్ బంద్. బంద్ చేయమంటావా?
మీ ఇష్టం మేడం.
ఓకే, బంద్ చేసిన. చూడు, అందరు మంచిగున్నారా అని అడుగుతున్నా.
గట్లనే.
అన్నని అడిగినా అని చెప్పు.
ఓకే,
అవు అవును గాని మీ బస్తీలో ఎలక్షన్లో ఎట్లున్నది గదార్చుకుందామని అడిగిన.
మీకు తెలియంది ఏముంది మేడం.
నమస్తే అన్న.
మంచిది,
గట్లనే.
Matter over. ఒరే లొల్లి, నువ్వు ఇంకోసారి ఇట్లా లొల్లి చేసినట్టు నాకు ఎరకైందనుకో, నేనే నిన్ను ఎన్కౌంటర్ చేసి పారేస్తా. నా సంగతి తెలుసు కదా. Abhi, are you happy?
Thank you madam.
ఇక నువ్వు నడు.
బతకాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, ఇలాంటి పనులు చేయక్కర్లేదు. ఇంకెప్పుడు గులాబీ జోలికి రాకు.
ఛీ!